నమస్తే ప్రియమైన ఆత్మస్వరూపులకి నమస్కారం. ఈరోజు మన వీడియో అసలు రుగ్మతలకి జబ్బులకి కారణం ఏమిటి, జబ్బులు వస్తే హాస్పిటల్స్కి వెళ్ళవలసిందేనా, అసలు రాకుండా ఏం చేయాలి, దీనికి అసలు ఏంటి పరిష్కారం, మన ఆహార అలవాట్లను మార్చుకోవాలా, బాడీలకి శరీరానికి కావాల్సినటువంటి యోగాన్ని అందించాలా, ఏంటి, ఎలా చేస్తే మనం ఆరోగ్యంగా ఉండగలం అనే దాని గురించి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనిషి ఆరోగ్యంగా జీవించాలి అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే దీనికి సరి అయినటువంటి మందు. ఎవరైతే తక్కువ వయసులో ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి యోగా, pranayama, ధ్యానం ఎవరైతే సాధన చేస్తారో వారు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండేదానికి అవకాశం ఉంది. ఎక్కడికి పోయినా తాత్కాలికమైనటువంటి నివారణే తప్ప శాశ్వతమైనటువంటి నివారణ లభించదు. శాశ్వతమైనటువంటి ఆరోగ్యం కావాలి అంటే ఖచ్చితంగా తన జీవన విధానాన్ని మార్చుకోవాలి, సరి అయినటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, అద్భుతమైనటువంటి యోగ మార్గంలోకి ఆధ్యాత్మిక మార్గంలోకి రావలసిందే. ఇప్పటి కాకపోయినా ఎప్పుడైనా సరే ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే మనిషి జీవన విధానానికి అద్భుతమైనటువంటి రాసబాట. భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది కూడా ఇదే, మానవుని యొక్క జీవన విధానాన్ని మార్చుకొని జీవించగలిగితే మానవుడే దేవుడవుతాడు అని చెప్పి భగవద్గీత మొత్తం చెప్తాడు. భగవద్గీత ఎప్పుడు వింటున్నాం? ఎవరైనా పోయినప్పుడు పెడతారు తలాపిన 4 శ్లోకాలు, అంత తప్ప భగవద్గీత సారం తెలుసుకొని మన యొక్క జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను ఎవరైతే మార్చుకొని ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తారో వారికి సంపూర్ణమైన ఆరోగ్యము, ఆత్మస్థితి, బ్రహ్మానంద స్థితి కలుగుతుంది. ఇది నిజం, మనకు యోగులు ఋషులు చెప్పినటువంటి బ్రహ్మ సత్యం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్.